కల్దుర్కిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని సంకల్పంతో ముందుకొచ్చిన సర్పంచ్ అభ్యర్థి బసంత్ శశికాంత్. కల్దుర్కి గ్రామాభివృద్ధి లక్ష్యంగా సర్పంచ్ అభ్యర్థి బసంత్ శశికాంత్ పారదర్శక పాలన, గ్రామ ప్రగతి, ప్రజా భాగస్వామ్యం ప్రధాన లక్ష్యమని తెలిపారు. కలిసి పనిచేస్తే కల్దుర్కిని జిల్లాలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దగలం. మీ మద్దతే మా బలమంటూ సర్పంచ్ అభ్యర్థి బసంత్ శశికాంత్ గారు గ్రామ ప్రజలను ఆశీర్వాదం కోరారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో లేడీస్ పర్స్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయండి.
నా ప్రాణం కన్నా ప్రియమైన కల్దుర్కి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మన కల్దుర్కి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బసంత్ శశికాంత్ శంకర్. గ్రామంలో ఈరోజు ప్రతి మూల మూలన తిరుగుతూ ఉంటే అనేకమైనటువంటి సమస్యలు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటే, వాళ్ళను కదిలిస్తూ ఉంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులను చూస్తూ ఉంటే మనసు చలించిపోతుంది. వారి వాడలలో రోడ్లు కావచ్చు, అనేక గృహాలకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, మహిళలకు ప్రత్యేకంగా మహిళలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యలను, నీటి సమస్య కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, ఇటువంటి వాటి అన్నిటినీ కూడా మా దృష్టి వరకు రావడం జరిగింది. ప్రతి వాడలో అదేవిధంగా కొన్ని గల్లీలో వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చాలా వయోవృద్ధులైనటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ రాకపోవడం కావచ్చు, కళ్ళు కనిపించినటువంటి అమ్మాలకు కూడా పెన్షన్ రానటువంటి దృష్టికి వచ్చింది. వాళ్ళని చూస్తూ ఉంటే మనసు తరుక్కుపోతుంది. అటువంటి వారందరి కోసం ఒకసారి ఏదైనా చేయాలి, సేవే మార్గం, అభివృద్ధే లక్ష్యం అనేటువంటి దృష్టితో నేను ఈ యొక్క ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ప్రతి ఒక్క పేదింటి వారి కష్టాలను తీర్చాలి, సేవ చేయాలనేటువంటి దృష్టితో ఈ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చోవడం జరిగింది. గ్రామంలో సర్వాంగీణ వికాసం, అన్ని రకాలైనటువంటి వారి చిన్న పిల్లల నుంచి పెద్ద మనుషుల వరకు వాళ్ళకి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలను, దానితో పాటు అందరూ యువకులలో కావచ్చు, పిల్లల్లో నైతిక విలువలు, పెద్దలను గౌరవించడం, ఇతరులతో సంస్కారవంతంగా ఉండడం, ఇటువంటివి అన్ని కూడా గ్రామంలో అభివృద్ధి చేసుకుంటూ స్నేహశీలంగా ప్రతి ఒక్కరితో స్నేహంగా ఉండే విధంగా గ్రామ వాతావరణం అనేటువంటిది ఏర్పరచాలి. ఈ యొక్క ఉద్దేశంతో మంచి మనసుతో మంచి మనుషులను తయారు చేసుకోవాలి, నా గ్రామం మంచి ఆదర్శవంతమైన గ్రామంగా తయారు చేయలేనటువంటి ఉద్దేశంతో పుట్టుక నీది, చావు నీది, మధ్యలో ఉన్నటువంటిది అంతా ప్రజలది అని చెప్పేసి శ్రీశ్రీ చెప్పడం జరిగింది. వారు పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఆ మాటతో నేను ఈరోజు ప్రజలకు ఏదైనా సేవ చేయాలని చెప్పేసి ఈ ప్రజాక్షేత్రంలో రావడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి అందరు ప్రజలు వారందరూ కూడా దీవించి ఓటేసి ఆశీర్వదిస్తారు మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అందరికీ, గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి నమస్కారము. ఈ నా యొక్క గుర్తు సీరియల్ నంబర్ 5 పైన లేడీస్ హ్యాండ్ బ్యాగ్ గుర్తు పైన ఓటేసి విశేషమైనటువంటి మెజారిటీతో నన్ను గ్రామ ప్రజలందరూ మీ ఆశీర్వాదం అందిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, లేడీస్ పర్సు, లేడీస్ పర్సుకే, లేడీస్ పర్సుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. సీరియల్ నంబర్ 5 పైన మన యొక్క లేడీస్ పర్సు గుర్తు ఉంటుంది. మహిళలందరికీ ఉపయోగపడేటువంటి లేడీస్ పర్సు గుర్తుపైనే ప్రతి ఒక్కరూ ఓటేసి దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ, గ్రామస్తులందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అమ్మ నమస్తే, నేను సర్పంచ్ అభ్యర్థిగా కల్దుర్కి గ్రామంలో నిల్చోవడం జరిగింది. ఈ గులాబీ కలర్ రంగు పేపర్లో 5వ నంబర్ సీరియల్ పైన Basant Shashikanth ladies hand bag గుర్తమ్మ. ఈ గుర్తు పైన మీరందరూ కూడా దయచేసి ఓటు వేసి గెలిపించండి. ప్రతి ఒక్కరి సమస్యని నా ఇంటి సమస్యగా భావించి మీ సమస్యలను నాకు వీలైనంత వరకు తీర్చడానికి ప్రయత్నిస్తాను. ప్రతి వాడలో కూడా ఇల్లు నిర్మాణం కావచ్చు, రోడ్లు నిర్మాణం కావచ్చు, నా శాయశక్తులా పోట్లాడి పైనుంచి అభివృద్ధి కోసం మన గ్రామానికి నిధులను తెచ్చుకొని అన్ని మురికి వాడలు కావచ్చు, అన్ని వాడలను మనము అభివృద్ధి చేసుకుందాం. దయచేసి మీ అందరి మహిళల సహకారం ఉండాలి. మహిళలకు సంబంధించిందే లేడీస్ హ్యాండ్ బ్యాగ్ గుర్తు మనది. అందరూ గుర్తుంచుకోండి, ఆశీర్వదించండి అమ్మ.